Welcome to my channel అండి. ఇదిగోండి ముక్తిధామ్ దారంతా అయితే నిన్న చూపించాను కదా నేను, అదంతా ఒక వీడియోలో పెట్టానండి. ఇవాళ ఇంకో వీడియోలో దర్శనం అయితే చూద్దామండి. ఈరోజు విష్ణుమూర్తి నారాయణమూర్తిని అయితే చూద్దాం రండి దర్శనానికి. మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇటు సైడు పాపాల గుండము పుణ్యాల గుండము ఉంటుందంటండి. అందులో స్నానం చేసి వెనకాల కొండల్లో నుంచి అక్కడ చెట్ల కొండల్లో నుంచి కూడా దారి వస్తూ ఉంటుందంట వాటరు, అక్కడ కూడా స్నానం చేస్తారంటండి. ఇంకా గుండాల దగ్గరికి వెళ్ళడానికి ఇదిగోండి నీలిమక్క వాళ్ళు ఇంకా కొంచెం కింద ఉన్నారు, ఎక్కుతున్నారనమాట పైకి. అందరం పైకి వచ్చేసామండి, అక్క వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇదిగోండి చుట్టూ తీస్తున్నాను చూడండి, గుడి చుట్టూ ఎలా ఉంది. ఇదిగోండి ఇది పాపాల గుండము పుణ్యాల గుండం అన్నమాట. ఈ గుండాల్లో స్నానాలు చేయాలి. ఇదిగోండి గుడి చుట్టూ చూడండి, ఇదేనండి గుడి టెంపుల్. అంటే గుడి ఇప్పుడు మూసేసిందండి. పొద్దున ఆరు నుంచి పన్నెండు దాకా ఉంటుందంట. మళ్ళీ మధ్యాహ్నం రెండింటి కాడి నుంచి మళ్ళీ సాయంత్రం ఆరు దాకా ఉంటుందంటండి. మేము అక్కడికి వెళ్ళేసరికి పన్నెండు అయింది కదా వెహికల్ దిగేసరికి, పైకి ఎక్కేసరికి పం ఒకటి ఒకటిన్నర అయిందండి. టెంపుల్ రెండింటికి అయితే తీస్తారంట. అందుకని ఈలోపు స్నానాలు అవి చేసేసి దర్శనం అయితే చేసుకోవాలి. ఇదిగోండి అక్క వాళ్ళు ఇక్కడి నుంచి వస్తున్నారనమాట పైకి. పైకి రాగానే ఇంకా స్నానాలకైతే వెళ్ళాలి. నేనైతే స్నానం చేయదే, మామూలుగా వాటర్ అయితే చల్లుకున్నానండి, స్నానం అయితే ఏం చేయలేదు. లక్ష్మ లక్ష్మక్క లక్ష్మ ఆంటీ అమ్మ అయితే స్నానానికి రెడీ అయ్యారండి, స్నానానికి వెళ్తున్నారు. గుండాల్లో స్నానం చేస్తున్నారండి. నీళ్ళంట కరుస్తున్నాయంట, చల్లగా ఉన్నాయంటండి. ఇందులో ఒక మునక మునిగి మళ్ళీ అటు వెళ్ళి ఆ గుండంలో కూడా ఒక మునక మునగాలంటండి. మునిగి వెనకాల దారులు వస్తాయి కదండి, అవన్నీ కూడా మేము అక్కడి నుంచి వాటర్ అయితే కొన్ని తెచ్చుకున్నామండి. వెనక వైపు దారులు వస్తాయి అన్నమాట. అటు సైడు వచ్చేసి అక్కడ కూడా స్నానాలు చేసి వచ్చి బట్టలు మార్చుకోవాలంటండి. గుడి బ్యాక్ సైడ్ బారుకున్నాయండి. ఇదిగోండి ఇక్కడ అమ్మ చేస్తుంది చూడండి, అక్కడ మొత్తం అవన్నీ కూడా మన ప్రకృతిలో నుంచి వచ్చే వాటర్ అంటండి. అవన్నీ కూడా స్నానం చేసి అక్కడ కూడా స్నానం చేశాక మనం రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళాలి. ఇదిగోండి శివమ్మ ఆంటీ కూడా నడిచి వచ్చారండి. చాలా గ్రేట్ ఆంటీ, నడుచుకుంటా పైకి వచ్చి ఈ ఏజ్లో చాలా గ్రేట్. ఇంక స్నానం చేయలేనమ్మా అంటే కాళ్ళ మీద నీళ్ళు పోయమంటే నీళ్ళు పోస్తున్నాను. ఇంకా ఆంటీ కాళ్ళ మీద నీళ్ళు పోసి ఆంటీ నేను తల మీద అయితే చల్లుకున్నామండి.
స్నానం అయితే చేయలేదు నేను అక్కడ, ఓన్లీ వాటర్ అయితే చల్లుకున్నానండి. అంటే బాగా చల్లగా ఉన్నాయి అన్నారు కానీ నేను కాళ్ళు పెట్టానండి, పర్వాలా బాగానే ఉన్నాయి, నాకేమంత అనిపించలేదు. అక్క వాళ్ళు అయితే అమ్మో ఇంత చల్లగా ఉన్నాయి అన్నారు. నీళ్ళు చల్లుకున్నాము. అమ్మను కూడా రమ్మంటున్నానండి కాళ్ళు కాళ్ళ మీద నీళ్ళు పోయటానికి. అమ్మ స్నానం చేసింది ఆ గుండంలో, కానీ నేనైతే అమ్మ పాదాలకి కొంచెం కడిగితే పుణ్యం కదా అని చెప్పి రమ్మన్నాను. వచ్చింది అమ్మ. అమ్మకు కూడా కాళ్ళ మీద నీళ్ళు పోసాను. ఇదిగోండి ఇంకా దర్శనానికి అయితే రెడీ అయిపోయాము. ఇదిగోండి విష్ణుమూర్తి నారాయణమూర్తి దర్శనం చేసుకోవడానికి ఇదేనండి ద్వారం. లోపల గర్భగుడి, లోపలికి ఫోన్ ఎలో లేదంట దర్శనానికి. కానీ నేను బయట నుంచే జూమ్ చేసి చూస్తున్నా తీస్తున్నాను చూడండి. బాగా రెండు మూడు సార్లు అయితే దర్శనానికి వెళ్ళి వచ్చామండి. చాలా బాగుంది. కొద్దిసేపు అయితే మెడిటేషన్ చేసుకున్నాము, ధ్యానం కూడా చేసుకున్నామండి. అంత పైకి వెళ్ళాం కదండి, చలి లేదనుకుంటాం, చలి ఉంటుంది మనకి. అంటే నాకేం చలి అనిపించలేదు, కాకపోతే చెవుల్లోకి దిమ్ముగా అనిపించిందండి. కానీ మీరు అటు సైడ్ కనుక వెళ్తే మిస్ అవ్వకుండా ముక్తిధామ్ అయితే వెళ్ళండి. చాలా వండర్ఫుల్, అసలు అది మాటలతో వర్ణించలేని ప్లేస్ అండి. అంత అద్భుతంగా ఉందన్నమాట. అంత అద్భుతమైన ప్లేస్ ఎవ్వరూ మిస్ అవ్వద్ద మిస్ అయితే అవ్వద్దండి. చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే టెంపుల్ అంత బాగుందండి. అక్కడ అంత ప్రశాంతంగా ఉంది. నేను నిన్న వీడియోలో మీకు చెప్పాను కదండి, అక్కడ ఏంటంటే మనం ఉండొచ్చు అంట, అక్కడ ఉండటానికి కూడా అవకాశం ఉందని చెప్పేసి. ఉండేవాళ్ళు ఆ నైట్ అక్కడ ఉంటారు. కాకపోతే మేము మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకున్నాం కదా, మేము ఇంకా రిటర్న్ అయిపోవాలి. ఇదిగోండి జూమ్ చేసి మరీ తీస్తున్నాను చూడండి లోపల గర్భగుడిలోకి, కానీ కనిపించట్లేదు స్వామివారు. లోపలికి ఎలా ఫోన్ అయితే తీసుకెళ్ళాం కానండి, తీయటానికి మాత్రం చుట్టూ అసలు ఏం తీయొద్దండి, ఫొటోస్ not allowed అన్నారు. సరే అని చెప్పి తీయలేదు. ఇంకా బయట నుంచి జూమ్ చేశాను, అయినా స్వామివారు అయితే కనిపించట్లేదు. ఇదిగోండి బయట నుంచి ఇంకా మొత్తం గర్భగుడి అంతా తీస్తున్నానండి. కానీ మేము అంతసేపు నడిచింది కానీ అక్కడ మేము వెయిట్ చేసింది అసలు ఏమనిపించలేదు. అంత ప్రయాణం కానీ స్వామివారిని చూడగానే చాలా ప్రశాంతంగా అయిపోయిందండి. చాలా బాగుంది టెంపుల్ అయితే, మాకు ఎక్కడ ఇబ్బంది అనే అనిపించలేదండి. చాలా ప్రశాంతంగా దర్శనం జరిగింది. స్నానాలు చేసేసరికి కరెక్ట్గా ఆలయం అయితే తెరిచారండి. ఇక్కడ జనం లేరు కదా అని మళ్ళీ జూమ్ చేస్తే మళ్ళీ లోపలికి వెళ్ళే వాళ్ళు కూడా అడ్డం వచ్చారనమాట. స్వామివారి కిరీటం ఒక్కటే అక్కడ స్వామివారి చుట్టూ పెడతారు కదా, అది ఒక్కటే కిరీటం ఒక్కటే కనిపిస్తుంది.
ఇదిగోండి ఇంకా బయట మొత్తం తీస్తున్నాను. టెంపుల్ చాలా బాగుందండి. మేమైతే రెండు మూడు సార్లు దర్శనం చేసుకొని అయితే వచ్చాము. అక్కడ వచ్చేసి మనకి ఒక చిన్న కవర్లో మనకి గాజులు, ఒక దారము, కొంచెం బియ్యము అలా అయితే ఇస్తున్నారండి. అక్కడ స్వామివారికి పెట్టినయే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. కొంతమంది కూడా తీసుకొస్తున్నారండి అక్కడ స్వామివారికి. అక్కడ మనం మామూలుగా అయితే కొబ్బరికాయలు కొట్టుకుంటాముగా, అలా ఏం లేదండి. ఒక ప్యాకెట్లో చిన్న దువ్వాన, చిన్న అద్దము, అలా పసుపు, కుంకుమ, చిన్న చిన్న ప్యాకెట్లు. ఆ కుంకుమ కూడా మన ఆంజనేయ స్వామి బొట్టు కలర్లో ఉందండి. అది గాజులు అలా ప్యాక్ చేసి బొట్టు బిళ్ళలు అవన్నీ ప్యాకింగ్ లాగా పెట్టి అక్కడ స్వామివారికి ఇస్తున్నారు కొంతమంది. కొంచెం క్లాతులు అవన్నీ మళ్ళీ వచ్చిన భక్తులకే ఇస్తున్నారండి వాళ్ళు. ఇదిగోండి మేమందరం ఇంకా అందరం అయితే ఫోటోలు దిగాము. మేము ఈరోజు మార్నింగ్ వచ్చేసి మేము చింతపండు పులిహోర చేసుకొని టమాటా బాత్ చేసుకొని అయితే వచ్చాము. మూడింటికే బయలుదేరామని చెప్పాం కదండి. రెండింటికే టమాటా బాతను పులిహోర చేసుకొని వ్యాన్లో మేము టమాటా బాత్ తినేసాము. మధ్యాహ్నం ఇంక ఇక్కడ దర్శనం అయిపోయాక పులిహోర తింటున్నామండి. మాకు ఇంకా మధ్యాహ్నం అక్కడ ఏం దొరికిద్దో ఏం దొరకదో తెలియదు కదా, మేమే తెచ్చుకున్నాము. ఇంకా తినేసి మేమైతే రిటర్న్ బయలుదేరిపోయామండి. రిటర్న్ బయలుదేరిపోయి మొత్తం చూస్తున్నాను చూడండి, అటు ఇటు మొత్తం తీస్తున్నాను నడిచే దారిలో. కానీ కిందకి దిగేటప్పుడు అండి అసలు చాలా దిమ్మర పోతాయి అన్నమాట చెవులు. ఇదిగోండి ఇక్కడ అందరూ ఇల్లు కట్టుకుంటున్నారు. నేనైతే అవన్నీ తీస్తున్నాను. ఇదిగోండి అందరూ ఒకదాని మీద ఒకటి రాళ్ళు పెట్టి ఇల్లు అయితే కడుతున్నారు. నేనైతే వీడియో తీసుకుంటా వెళ్తున్నానండి. అక్క వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారు అందరూ. ఇంక వెనకాల చిన్నగా నడుస్తున్నా అమ్మ నేను. ఇక్కడ చుట్టూ మొత్తం తీస్తున్నాను చూడండి, నడిచే దారి ఇది. వెళ్ళే దారి వచ్చేదారి మొత్తం ఇదేనండి. ఇదిగోండి ఈ వాతావరణం అంతా ఎంత బాగుంది చూడండి. ఇక్కడ బుద్ధుడు ఉన్నాడు చూడండి, ఇక్కడ జూమ్ చేశాను. మేము అక్కడ దాకా అయితే వెళ్ళలేదండి. అటు సైడ్ కూడా టెంపుల్స్ ఉన్నాయి, రెండు టెంపుల్స్ ఏవో చిన్నవి ఉన్నాయి. మేమైతే అటు సైడ్ వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ మేము భోజనం టిఫిన్ అక్కడ తిన్నాం కదండి, పులిహోర తిన్న దగ్గర నుంచి అటు సైడ్ నుంచి వెళ్ళాలి, అది దారి. మేము వెళ్ళలేదన్నమాట. అందుకని అక్కడ దూరం నుంచే జూమ్ చేసి బుద్ధుడిని అయితే తీశాను. మేమైతే బయటికి ఎంట్రన్స్ అయిపోతున్నాం. ఇదిగోండి ఇక్కడ అన్ని పూజకు సంబంధించినవి అన్నీ దొరుకుతాయి. లోపలికి బయటికి దారండి ఇది. ఇంకా మేము బయటకు వచ్చేసాం. ఇదిగోండి ఈ వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు, చుట్టూ చాలా బాగుందండి.
ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందనండి అసలు, ఆకాశాన్ని అంటినట్టుందండి అసలు. చాలా దగ్గరగా అంత కొండపైకి వెళ్ళాం కదా, చాలా బాగుంది. ఇంకా బయట గేటు కూడా తీస్తున్నాను మొత్తం. ఇక్కడైతే కూర్చోడానికి అరుగులు కూడా ఉన్నాయండి అటు ఇటు. బయటికి రాగానే, టెంపుల్ బయటికి రాగానే మేము మెట్లు దిగుతున్నామండి. కొంతవరకు మెట్లు దిగాక నడిచే దారి వస్తుంది. ఇదిగోండి అక్క వాళ్ళందరూ బయలుదేరి దిగుతున్నాం అనమాట. డోలీ చెప్పాను కదండి, డోలీ ఉంది, గుర్రము ఉంది కదా. డోలీ వాళ్ళైతే టెంపుల్ దగ్గర దించుతారు, గుర్రం వాళ్ళైతే అదిగోండి ఆ చివర గుర్రాలు ఉన్నాయి కదా, అక్కడ దాకే దింపేసి ఇక్కడి నుంచి మళ్ళీ మెట్లెక్కి పైకి వెళ్ళాలి మనం. చెప్పాను కండి, గుర్రానికి అయితే మనకి four hundred, up and down అయితే ఎయిట్ హండ్రెడ్, డోలీకి అయితే three thousand up and down. మేమైతే నడిచే దిగామండి. ఇదిగోండి చుట్టూ అసలు ఎంత బాగుంది చూడండి. అక్కడ చలి లేదనుకున్నాం, మెట్లు దిగాక ఇంకా చలి పుట్టి నేనైతే కొంచెం ఇబ్బంది పడ్డానండి. చెవుల్లో దిమ్మని వెళ్ళిందండి చెవుల్లోకి నాకైతే గాలి. చలి అయితే ఏమనిపించలేదు కానీ కానీ తెలియకుండానే చలి ఉందండి. ఈదరగాలి వస్తుంది కదా, అదంతా చెవుల్లోకి దిమ్మని వెళ్ళిందండి నాకు. కానీ మొత్తం నడిచి అయితే దిగాము. వెహికల్ దగ్గరలోకి వచ్చేసరికి కొంచెం నాకు చెవులు దిమ్మరకపోయినాయి అన్నమాట. ఇదంతా బాగానే నడిచానండి, బాగానే ఉంది అంతా. చూడండి ఆకాశానికి ఎంత దగ్గరగా ఉన్నామో, ఆ కొండలు అవన్నీ దగ్గరగా చూస్తుంటే ఎంత బాగుందనండి. ఇంక ఈ మెట్లన్నీ దిగి మనం కిందకు వచ్చాక నడిచే దారి ఉంటుంది అనమాట. నడిచి మన వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మనకి రెండు కిలోమీటర్లు అని చెప్తారు కానండి, కొంచెం ఏంటంటే కొండ ప్రాంతం కదా, కొంచెం ఎక్కువగా నడిచామనిపిస్తుంది. మామూలుగా అయితే అక్కడ వాళ్ళు చెప్పడం రెండు రెండు కిలోమీటర్లు ఉంటుందని చెప్తున్నారు. కానీ మీరు ఎప్పుడైనా కానీ అటు సైడ్ వెళ్తే కనుక తప్పకుండా ముక్తినాథ్ అయితే చూడండి. ఆయన స్వయంభూ అంట. అసలు ఆ నారాయణమూర్తిని చూస్తే మనం నడిచింది కానీ ప్రయాణం చేసింది కానీ మొత్తం మర్చిపోతామండి. అంత ఎనర్జీస్, అంత అద్భుతమైన ప్లేసు. అలాంటి ప్లేస్లో మనం కాలు మోపితే చాలు ముక్తి వచ్చేస్తుందంటండి. అంత అద్భుతంగా ఉంది ఆ ప్లేస్ కూడా. అసలు అంత ముక్తి నిజంగా వచ్చింది అన్నంత ఆనందం కలిగిందండి. అక్కడ కూర్చొని మేము ధ్యానం చేస్తుంటే అసలు మమ్మల్ని మేము మైమర్చిపోయినంత స్థితికి వెళ్ళామండి. అంత అద్భుతంగా ఉంది. మీరందరూ కూడా మిస్ అవ్వకుండా మాత్రం వెళ్ళండి. అటు సైడ్ వెళ్తే ముక్తిధామ్ మాత్రం తప్పకుండా చూడండి. అక్కడ అన్నీ మనకి నడవలేని వాళ్ళు కూడా వెళ్ళొచ్చు అనమాట. గుర్రాలు ఉన్నాయి, డోలీలు ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే కొంచెం కేర్ తీసుకోండి, కొంచెం తలకి గుడ్డ కట్టుకోండి, చెవుల్లో కొంచెం ఇబ్బంది లేకుండా శ్వాస బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం చూసుకొని వెళ్ళండి.
మాకు శ్వాస ప్రాబ్లం ఏమి అనిపించలేదండి, బాగానే ఉంది. ఇక్కడంతా షాపింగ్ షాపింగ్ అండి. ఇదంతా కూడా దండలు, మన రుద్రాక్షలు అన్నీ అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ ఇతను చూడండి వాయిస్తున్నాడు కదా, నేను తీస్తున్నానని ఆపేశాడు పాట. హిందీ పాట పాడుతున్నాడు, చాలా బాగా వాయిస్తున్నాడు అండి వీణ. కానీ నేను తీస్తున్నానని చెప్పి ఆపేసి నవ్వుతున్నాడు. మళ్ళీ నేను తీయటం ఆపేసాక మళ్ళీ స్టార్ట్ చేశాడు. అసలు ఆ మ్యూజిక్ చాలా బాగా వాయిస్తున్నాడు అనమాట, చాలా బాగుంది. ఇదిగోండి చుట్టూ తీస్తున్నాను అనమాట. మేము దిగి నడిచే దారిలో ఇదంతా చుట్టూ అండి, చాలా అద్భుతం అనిపించింది అనమాట. ఇక్కడ కూడా ఏదో టెంపుల్ కనిపించిందండి, అందుకే జూమ్ చేశాను అనమాట. అంటే టెంపుల్ లాగా ఒక స్టాచ్యూ లాగా ఉంది అది. మాకు దూరం నుంచి ఉన్నాయి కొంచెం కనిపించడానికి జూమ్ చేస్తున్నాను అనమాట. మేమైతే ఇంకా వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసామండి, బయలుదేరుతున్నాము రిటర్ను రిటర్న్ బయలుదేరటానికి వచ్చేసాము. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. రిటర్న్ వెళ్ళేటప్పుడు మేము ఎక్కడ ఆగలేదు కదండి, మార్నింగ్ వచ్చేటప్పుడు రిటర్న్లో దిగుదాంలే అని రిటర్న్లో కూడా మేము దిగలేకపోయామండి. సాలగ్రామాలు అవి దొరుకుతాయి అంట, చాలా మిస్ అయ్యాము. అంటే చీకటి పడిపోయింది కదా, అతను ఇంకా మళ్ళీ మిడ్ నైట్ అయిపోయింది కదా అని ఎక్కడ ఆపలేదు. మేము ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఐదింటికి. అసలు ఎక్కడ ఆగలేదన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కొండల మధ్యలో ప్రయాణం చేస్తుంటే ఎంత బాగుందోనండి. చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము, చాలా ఎంజాయ్ చేస్తూ వచ్చాము. ఎక్కడ ఇబ్బంది అంటే అంతసేపు ట్రావెల్ అంటే అక్కడ ఉంటే ఉండే వాళ్ళకి వెళ్ళటమే కష్టంగా, అక్కడికి వెళ్ళాక అక్కడ స్టే చేయొచ్చండి. అప్ అండ్ డౌన్ రాలేని వాళ్ళు అక్కడ స్టే చేసి తెల్లారి రావచ్చు. మాకు అప్ అండ్ డౌన్ ఒకే రోజు అయినా సరే ఎక్కడ ఇబ్బంది పడలేదు, బాగుందండి. మేము ఎక్కడా కూడా ఇబ్బంది అనేది లేదు. చక్కగా డ్రైవర్ కూడా చాలా బాగా తీసుకొచ్చాడు మమ్మల్ని. ఆ కొండల మధ్యలో ఆ చల్లటి ప్రదేశంలో చాలా అద్భుతం అనిపించిందండి. ఇదిగోండి ఎంత దగ్గరగా ఉన్నాయో కొండలు చూడండి, చాలా దగ్గరగా ఆ కొండలన్నీ. మేము ఆ సాలగ్రామాలు తీ అక్కడ దిగి సాలగ్రామాలు దొరుకుతాయి అంటే అది ఒక్కటి మాత్రం మిస్ అయ్యాం, దిగలేకపోయాం అన్నమాట. అక్కడ దిగి సాలగ్రామాలు ఎత్తుకోవాలని లక్ష్మక్క చెప్పింది, కానీ అదొక్కటే మిస్ అయిందండి మాకు. దారి మధ్యంలో చీకటి పడిపోతుందని చెప్పేసి దిగలేదు. చాలామంది వ్యూ దగ్గర వ్యూ అక్కడ ఫోటోలు కూడా దిగారు, మేము అలా కూడా దిగలేదన్నమాట.
ఇంకంతా ఇంకా రిటర్న్ అయిపోయాము. మిడ్ నైట్ పన్నెండింటికల్లా చేరిపోయామండి రూమ్కి. ముక్తిధామ్ మాత్రం తప్పకుండా అందరూ వెళ్ళండి. అద్భుతమైన ప్లేస్ అండి. అది మాటలతో వర్ణించలేని ప్లేసు. అది ఎవరైనా అనుభవించాలి అక్కడికి వెళ్ళి ఆ స్థితిని. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఇదిగోండి రెండు కొండల మధ్యలో ఎంత బాగుందో చూడండి. చాలా అసలు చాలా బాగుందండి. Thank you.